ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్ధాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. అయితే గురువులు అనేటువంటి వారు ఎన్ని రకాలు అంటే ఐదు రకాలు ఉంటారు అని తెలియజేస్తూ, గూఢుడు, దృఢుడు, ప్రీతుడు, మౌనముతో ఉండేవాడు, సకృత్కామగతుడు, వీరైదుగురు కూడా గురువులే అని చెప్పబడుతూ ఉన్నారు. అయితే గూఢుడు అంటే తాను ఆత్మజ్ఞాన సంపన్నుడే అయి ఉన్నప్పటికీ కూడా బయటికి ప్రకటించుకోకుండా ఆశ్రమంలోనూ లేదా మఠంలోనే ఉంటుంటాడు. అంతేకాదు, ఏకాంత ప్రదేశమున స్థిర నివాసమే కలిగినవాడు. తన దగ్గరకు వచ్చిన వారికి మాత్రము పరమాత్మ తత్వాన్ని బోధిస్తూ ఉంటాడు. ఇంకా రెండవ వాడు అయినటువంటి దృఢుడు అంటే తాను పరిపూర్ణమైనటువంటి జ్ఞాని అయినప్పటికీ కూడా తృప్తిని పొందడు. దృఢమైనటువంటి ప్రబోధం కలవాడు అవడం చేత, అంటే అవతలి వారికి ఎంతో జ్ఞానామృతాన్ని పంచిపెట్టగలిగినటువంటి ప్రబోధితుడు కాబట్టి దీనజనులను ఉద్ధరించడానికి సమకట్టిన వాడే ఆ యొక్క ఎవరైతే ఈ సంసార ఆర్తి యందు బాధపడుతూ ఉన్నారో వారిని ఉద్ధరించడానికి ప్రయత్నం చేసిన వాడై ఒక చోట ఉండక సంచరిస్తూ అందరికీ కూడా విశాల భావంతో తన యొక్క దివ్యమైన ప్రబోధాలతోటి పరమాత్మ జ్ఞానామృతాన్ని పంచుతూ ఉంటాడు. అంతే. ఇంకా మూడవ వాడైనటువంటి ప్రీతుడు సర్వ దృశ్యాలతో కూడా సంబంధము ఉండదు. అయినా కూడా ఏ వ్యవహారము లేనప్పటికీ సంతృప్తి కలిగిన వాడే అయినప్పటికీ కూడా ఈ జగత్తు యొక్క నాటకాన్ని చూసి ఎందుకు అదే జగన్నాటకాన్ని సత్యమని భ్రమించినటువంటి స్థాయిని వదిలే స్థితిని వదిలేసి వచ్చి ఉన్నాడు. అప్పుడు ఏ జీవరాశి అయితే ఈ జగత్తు సత్యము అని పరిభ్రమిస్తోందో దానిని చూసి హాస్యముగా నవ్వుకుంటూ ఉంటాడు. అంటే అజ్ఞాని యొక్క చేష్టలు చూసి పిల్లవాని చేష్టల్లాగానే నవ్వుకుంటూ ఉంటాడు. దృష్టి మాత్రము చేత ఆ పరమభక్తులను ఎవరైతే మరి శరణు వేడతారో అటువంటి వారిని తన యొక్క దృష్టి చేత, తన యొక్క జ్ఞాన దృష్టి చేత పరమభక్తులను తరింపజేస్తూ ఉన్నాడు. అంతేగాని ఇక్కడ పరమభక్తులను తరింపజేస్తున్నాడు అని చెప్పారే కానీ అందరినీ అని చెప్పలా. ఎందుకు? ఎవడైతే భక్తి తత్వముతో తనను తాను తరింపజేసుకోవాలని కోరుకొని ఆ ప్రకారంగా మరి మార్గము కానక సద్గురుదేవుని ఆశ్రయించిన వారిని మాత్రమే తరింపజేస్తాడు.
అటువంటి పరమ భక్తులను మాత్రమే అనుగ్రహిస్తాడు కానీ అందరినీ అనేటువంటిది కాదు. ఎందుకు అటువంటి వారికి చెప్పకూడదా అంటే చెప్పవచ్చు, చెప్పినా వారికి అతకదు. ఎందుకంటే కనబడేది అసత్యం అంటావు, ఏమీ లేని దాన్ని సత్యం అంటావు అని వితండవాదానికి వచ్చి విషయాన్ని గ్రహించక వాదాన్ని పెంచుతూ కాలాన్ని హరణ చేసేవారికి అక్కడ తనను తాను తన యొక్క శక్తిని వృధా చేసుకొని కాలాన్ని యాపన చేస్తూ కాలహరణ చేసుకొని తనకు తాను నష్టపోలేడుగా సద్గురుడు. ఎందుకు అంటే ప్రతి క్షణము కనురెప్ప పాటు కూడా వదలకుండా మరి తను ఆత్మరతుడై ఉన్నటువంటి వాడు పనికి మాలినటువంటి వ్యర్థ ప్రలాపాల చేత కాలం పుచ్చడు కదా అని చెబుతూ, అంతేకాదు ఇంకా నాలుగవ రకమైనటువంటి మౌనంతో ఉండేటువంటి సమాహిత చిత్తుడు. ఆయన తన యొక్క మనసుని పరబ్రహ్మమునందే లయింపజేస్తాడు. చేసి ఎల్లప్పుడూ కూడా ఆ సంకల్ప వికల్పాలు లేనటువంటి నిర్వికల్ప సమాధిలో ఉంటాడు. ఇక్కడ సమాధి అంటే ధీ అంటే బుద్ధి. ఎటువంటి స్థితిలో మరి హెచ్చు తగ్గులు లేని వ్యత్యస్తము కానటువంటి ఏ యొక్క సమస్థితి ఉంటుందో ఆ పరమాత్మ యందు మాత్రమే దృష్టిని ఏకాగ్రంగా నిలపగలుగుతాడు. సర్వ వ్యవహారాలను కూడా మరచిపోతాడు. అంతేకాదు అసలు తన యొక్క శరీరం ఉన్నదని దానికి పదార్థం అవసరమని అనేటువంటి ఆకలి దప్పులు కూడా మరిచిపోయేటువంటి సమాధి స్థితిని తనను తాను మరిచిపోయే స్థితిలో పరబ్రహ్మానందరతి యందు మాత్రమే లగ్నమై ఉంటాడు. అటువంటి వాడు ఆహారం కూడా పుచ్చుకోడు. అప్పుడు ఎవరైనా సరే చూసి భక్తులు కానీ మరి ఎవరైనా చూసి వారికి ఆహారం వసంగినప్పుడు మాత్రమే పుచ్చుకుంటూ ఆయన బ్రహ్మానందామృతాన్ని మాత్రమే పానం చేస్తూ ఉంటాడు. ఆ అమృతాన్ని ఎల్లవేళలా సేవిస్తూ ఉండడం వల్ల భౌతికమైనటువంటి పదార్థ సంబంధమైన శరీరం శుష్కించిపోతూ ఉన్న లోపల ఉన్నటువంటి దివ్యమైన తేజస్సు యశోవంతంగా ప్రకాశిస్తూ ఉంటుంది. అందుకే ధ్యాన బలిమి చేత ఆయన చేసేటువంటి ఏ పరమాత్మ ధ్యానమైతే ఉన్నదో దాని చేత తనను ఆశ్రయించినటువంటి వారిని జ్ఞానబోధ చేసి తరింపజేస్తాడు అని తెలియజేస్తూ, అంతేకాదు ఇక ఐదవ వాడు సకృత్కామగతుడు. అంటే దృశ్య ప్రతీతి పూర్తిగా లేనివాడే అయినప్పటికీ కూడా ఒకప్పుడు మహాసంకల్ప శక్తి చేత లోకాలను ఉద్ధరించేటువంటి కార్యాలను చేస్తాడు. వారి యొక్క సంకల్పము అనేటువంటిది మరి ఏ విధంగా అయితే ఏ కార్యం మీద, ఏ వ్యక్తి మీద, ఏ విషయం మీద వారి యొక్క సంకల్పం పడిందో అంతటితో ఆ పరమభక్తుడు కూడా తరించి అఖండమైనటువంటి జ్ఞానియే అగుతూ ఉన్నాడు. ఏ విధంగా త్రోటకాచార్యులు శంకరాచార్యుల యొక్క కరుణా దృష్టి పాతము చేత ఆయన ఉన్న ఫలంగా జ్ఞాని విజ్ఞాన ఖని అయినట్లుగానే ఆ విధమైనటువంటి స్థితికి ఆ రకానికి చెందినటువంటి వాడు సకృత్కామగతుడు అనేటువంటి వారు. ఆయన ఆ సంకల్పము గన ఎవరిపై పడిందో వారు తరించి అఖండమైన విజ్ఞానాన్ని సముపార్జించుకుంటారు. ఇలా కొంత కొంత భేదము చేత ఐదు విధాలుగా గురువులు ఉంటూ ఉన్నారు. వారందరూ కూడా పరమ భక్తులను, కోరుకున్న వారిని, సంసారార్తిని పోగొట్టుకోవాలి అని కోరేవారిని, పరమ గురువుల యొక్క పాదాశ్రయణము చేసినటువంటి వారిని, అటువంటి పరమ భక్తులను ఈ ఐదు రకాలైనటువంటి గురువులు కూడా తరింపజేస్తారు. అంతేకాదు, ఈ గురువులకి వృత్తి ఉన్నది. అది ఏ వృత్తి ద్వారా ఇటువంటి కార్యాన్ని మరి చేపడతారు అంటే, కొంతమంది విహంగ వృత్తి అంటే పక్షిలాగా, కొంతమంది కూర్మ వృత్తి తాబేలు యొక్క చేసేటువంటి పనిలాగా, కొంతమంది మత్స్య వృత్తి అంటే చేపల విధంగా. ఈ విధంగా మూడు రకాలైనటువంటి వృత్తులు కలిగి ఉంటారు. అయితే విహంగ వృత్తి అంటే పక్షి రెక్కల లోపల గుడ్డు నుంచుకొని దాని యొక్క స్పర్శ చేత తన లాగానే తన పిల్లలు తయారయ్యేట్లుగా చేస్తుంది కదా. ఆ ప్రకారమే ఆత్మబోధ స్వరూపుడైనటువంటి గురువు తన యొక్క చేతిని ఆ శిష్యుని యొక్క తలపై ఉంచి దానినే హస్తమస్తక సంధాన యోగం. ఈ లోపల ఉన్నటువంటి దివ్య తేజస్సు శ్రీ సద్గురుమూర్తి ధ్యానము ద్వారా, జపము ద్వారా, తప తపస్సు ద్వారా, తపో అనుష్ఠానాదుల ద్వారా, జ్ఞాన విచారణ ద్వారా తను సముపార్జించుకున్నటువంటి విషయాన్ని తన యొక్క అరచేతి నుండి మరి ఏ భక్తుడినైతే అనుగ్రహించాలనుకుంటున్నారో ఆ భక్తుని యొక్క బ్రహ్మరంధ్ర స్థానము నుండి వానికి శక్తిపాతము అంటే అనుగ్రహ వీక్షణము అనేటువంటిది, దాని ద్వారా ఆ అనుగ్రహాన్ని ఆశీస్సుని వానికి పరమ జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. ఆ విధంగా హస్తమస్తక సంయోగము చేత మరి శిష్యుని యొక్క అప్పటిదాకా అజ్ఞానముతో ఉన్నటువంటి శిష్యుడు ఉన్న ఫలంగా ఉన్న పట్టుగా జ్ఞానవంతుడైపోతాడు. అలా అజ్ఞానం అనబడేటువంటి ముసుగును తొలగించి తను ఏ విధంగా జ్ఞానస్థితి యందు ఆరూఢుడై ఉన్నాడో అలాగే జ్ఞాన సంపన్నునిగా చేస్తాడు. అది రెండవది అయినటువంటి కూర్మ వృత్తి. కూర్మ వృత్తి అంటే తాబేలు గురుడ్లు ఎక్కడో ఉంచుతుంది. ఉంచి అది తిరుగుతూ ఉన్నప్పుడు ఎప్పుడైనా చటుక్కున దానికి మనసులో తన యొక్క గురుడ్ల గురించి ఆలోచన వచ్చిందనుకో, ఆ సంకల్పం ద్వారా అదేం చేస్తుంది, అక్కడ అలాగే నిలబడిపోయి ఆ సంకల్పాన్ని దృఢతరం చేస్తుంది. ఆ దృఢతరం చేసినప్పుడు ఆ గ్రుడ్లన్నీ కూడా పగిలిపోయి అప్పుడు అవన్నీ కూడా తాబేలు పిల్లల్లాగా వచ్చేస్తాయి.
అలాగనే గురుదేవుడు ఎక్కడో ఉండి కూడా తన శిష్యులను తనలాగే ఉండాలి అనేటువంటి దృఢభావన చేస్తాడు. ఆ దృఢభావన ద్వారా ఎవరినైతే తలంచుకున్నాడో, ఏ పరమ భాగవతుడైతే ఆయన యొక్క అనుగ్రహ దృష్టికి అర్హత కలిగి అర్హతను సంపాదించుకుని ఉన్నాడో అటువంటి వాడి పట్ల ఆయన యొక్క దృఢ సంకల్పము చేత బ్రహ్మజ్ఞాన సంపన్నునిగా చేస్తాడు. ఆయన మళ్ళీ కూడా దగ్గర ఉండనే అవసరం లేదు. ఆ విధంగా ఎక్కడో ఉన్నటువంటి శిష్యునికి తన యొక్క దృఢ సంకల్పం ద్వారా బ్రహ్మజ్ఞాన సంపన్నునిగా చేసేటువంటి వృత్తి ఈ విధంగా కూర్మ వృత్తి లాంటిది అని చెబుతూ, ఇంకా మత్స్య వృత్తి అంటే ఏ విధంగా ఉంటుంది? చేప ఏం చేస్తుంది? తన గ్రుడ్లను చూపు చేత ఎట్లా అంటే పిల్లలుగా చేసేస్తుంది. ఎట్లా అంటే గ్రుడ్లు పెడుతుంది. ఆ గ్రుడ్ల వైపు అది పొదగడం కానీ, రెక్కల లోపలికి లాక్కోవడం కానీ, మరి తలంచడం కానీ అలాగా చేయదు. దానికి ఎప్పుడైతే ఆలోచన వచ్చిందో దాని ప్రకారం తను ఎప్పుడైతే పెట్టినటువంటి గ్రుడ్లు ఉంటాయో ఆ గ్రుడ్ల వైపు తన యొక్క చూపుని నిగిడ్చి అంటే మిటకరించి అదేవిధంగా ఆ చూపుని ఆ గ్రుడ్ల వైపు స్థిరపరిచి అలాగే కాసేపు చూస్తే అవన్నీ కూడా పగిలిపోయి మళ్ళీ అన్నీ చేప పిల్లలుగా తయారవుతాయి. ఆ విధంగానే చేప ఏ విధంగా చూపు చేత తన గురుడ్లని పిల్లలుగా మారుస్తుందో అదే విధంగానే గురుమూర్తి కూడా తన యొక్క దృష్టి ప్రసారము చేతనే శిష్యులను జ్ఞానులుగా చేసేస్తాడు. ఏ విధంగా అంటే ఎప్పుడైతే తన యొక్క అనుగ్రహ దృష్టి అనేటువంటిది శిష్యుల మీద పడుతుందో, తనను అనుసరించేటువంటి ఆరాధించేటువంటి నమ్మినటువంటి భక్తుని మీద పడుతుందో వానికి మరి జ్ఞానుగా తయారవుతాడు అని చెబుతూ, ఇంతకు కూడా అసలుకి చెప్పవలసినటువంటి యథార్థం ఏంటి అంటే పైన తెలిపినటువంటి గూఢదృడు గూఢుడు దృఢుడు ఈ గురువులు ఇద్దరూ కూడా విహంగ వృత్తి కలిగి శిష్యులను హస్తమస్తక సంయోగము చేత తరింపజేస్తూ ఉన్నారు. ఏ విధంగా అంటే గూఢుడు అంటే తాను ఎంత జ్ఞాన సంపన్నుడైనప్పటికీ కూడా, ఎంత ఆత్మనందు తను ఆత్మానురతిచే ఆనందం పొందేవాడైనప్పటికీ కూడా తన విషయాన్ని బయటకు ప్రకటించుకోకుండా తనను గురించి తెలుసుకొని తనను నమ్మి వచ్చిన వారిని మరిని జ్ఞానులుగా చేసేటువంటి గూడు గురుడు గూడుడు. దృఢుడు అంటే తాను పరిపూర్ణ జ్ఞాని అయినప్పటికీ కూడా అంతటితో సంతృప్తి చెందక తన జ్ఞానాన్ని ఎవరైతే ఈ సంసార ఆర్తిని బాపుకోవాలి అని కోరుకుంటున్నారో వాళ్ళకి పంచాలి అని చూసేటువంటి మరి వారు వారికి పంచి వారిని జ్ఞాన సంపన్నులుగా చేస్తాడు. ఏ విధంగా అంటే సంసారార్తిని పోగొట్టుకోవాలి అని కోరుకునేటువంటి వారిని కోరి రక్షించి వారిని జ్ఞానామృతాన్ని పంచి జ్ఞాన సంపన్నులుగా చేస్తాడు. అటువంటి వాడు గూఢుడు దృఢుడు వీరిద్దరూ కూడా ఏం చేస్తారు అంటే విహంగమ వృత్తి.
పక్షి గనక తన గ్రుడ్లను రెక్కల చాటున పెట్టుకొని పొదిగినట్లుగానే వీరు ఎల్లవేళలా శిష్యులను అనుసరించి భక్తులను అనుసరించి భక్తులు తమ వద్దకు రావడము, వారే భక్తుల వద్దకు పోవడము చేసి ఆ విధంగా హస్తమస్తక సంయోగము అంటే వీరి యొక్క చేతి నుండి, వీరి యొక్క అనుగ్రహ దృష్టి నుండి, వారి యొక్క శిరస్సు నుండి శక్తి జ్ఞానము అనేది మరి వచ్చేలాగా చేసేటువంటి వారు. ఆ దాని ద్వారా ఆ జ్ఞానం ద్వారా వారు వారిని తరింపజేస్తూ ఉన్నారు. అదే ప్రీతుడు అనేటువంటి గురువు మత్స్యవృత్తి కలిగిన వాడే శిష్యులను తన యొక్క వీక్షణము చేతనే జ్ఞాన సహితులుగా చేస్తూ ఉన్నాడు. ఇక్కడ గూఢుడు దృఢుడు అనేవాళ్ళు విహంగ వృత్తిని ఆశ్రయించి బోధన చేసినప్పుడు ప్రీతుడు అనేటువంటి గురువు, అసలు ప్రీతుడు అనేటువంటి వాడు సర్వదృశ్యాలతో సంబంధం లేకపోయినప్పటికీ, ఏ వ్యవహారం లేకపోయినా సంతృప్తి కలిగి ఉంటూ ఈ జగన్నాటకాన్ని తానై తను ఏ విధంగా అంటే పరమాత్మ తత్వంతో ఆనందిస్తూ ఈ జగత్తు యొక్క నాటకాన్ని చూసి హేళగా లీలగా నవ్వుకునేటువంటి ఏ ప్రీతుడైతే ఉన్నాడో ఆయన మత్స్యవృత్తి కలిగిన వాడే. అంటే చేప కనుక తన చూపును నిగిచ్చి చూసి తన గుడ్లను పిల్లలుగా చేసినట్లుగానే అదేవిధంగా శిష్యుల్ని తన యొక్క చూపు చేతనే, దానినే అంటాం ఏమి కరుణా కటాక్ష వీక్షణం. ఎటువంటిది? కరుణతో కూడినటువంటి కటాక్ష అంటే చూపు చివరి భాగం నుండి చూడడం, అది దగ్గరగా ఉన్నటువంటి వారిని మాత్రమే చూడగలిగినటువంటిది కటాక్షం అనేటువంటిది. కడభాగము నుండి చూడగలిగినటువంటి వీక్షణ ఏదైతే ఉంటుందో అంటే వారు మనసుకు దగ్గరగా ఉన్నటువంటి వారిని మాత్రమే ఆ చూపు చూస్తారు. అటువంటి ఆ వీక్షణము చేతనే ఆ భక్తులను జ్ఞానసహితులుగా చేస్తూ ఉన్నాడు. ఇంకపోతే ఎవరు అంటే మౌనంతో ఉండేటువంటి వాడు కాబట్టి ఇంకా ఇద్దరున్నారు, గూఢుడు మరి దృఢుడు. విహంగ వృత్తిని ఆశ్రయిస్తే, మరి ప్రీతుడు మత్స్య వృత్తిని ఆశ్రయిస్తే, ఇప్పుడు ఏ విధంగా మౌనేన సమాహితుడు అనేటువంటిది, మౌనంగా ఉండేటువంటి గురువు ఏం చేస్తాడు అంటే నాలుగవ రకం గురువు, ఆయన కూర్మ వృత్తి కలిగిన వాడై ఉంటాడు. కూర్మ వృత్తి అన్నప్పుడు కూర్మం ఏం చేస్తుంది అంటే తన యొక్క గుడ్లను ఎక్కడో ఉన్నా కూడా తాబేలు తన మనసులో సంకల్పించి ఆ సంకల్పం దృఢంగా ఆ విధంగా కాసేపు స్థిరంగా ఉంచగలిగితే ఆ తాబేలు గుడ్లన్నీ కూడా పగిలిపోయి మొత్తం తాబేలు పిల్లలుగానే మారినట్లుగానే ఈ గురువు కూడా ఎక్కడో ఉన్నటువంటి తన శిష్యుల్ని, అంటే శిష్యులు ఏ కార్యక్రమం సంబంధమో వస్తారు వెళ్ళిపోతారు, కానీ వారు నిరంతరం కూడా ఈ గురువుని తలుస్తూ గురువు బోధించిన విద్యను మననం చేస్తూ శ్రవణ మనన నిధి ధ్యాసనాలు చేసేటువంటి ఏ జ్ఞాన సంపదకైతే అర్హత సాధించుకున్నటువంటి భక్తుడు ఉంటాడో వాడిని తన యొక్క దృఢమైనటువంటి సంకల్పము చేత బ్రహ్మజ్ఞాన సంపన్నుడిగా చేసేటువంటి గురుడు ఎవడైతే ఉన్నాడో ఆయన నాలుగవ వాడైనటువంటి మౌనైన సమాహితుడు. ఆ నాలుగవ గురువు కూర్మ వృత్తి కలిగిన వాడై, అంటే శిష్యులని ధ్యాన బలిమి చేత, తన యొక్క ధ్యాన బలిమి చేత, శిష్యుల యొక్క శ్రవణ మనన నిధిధ్యాసనము యొక్క బలిమి చేత కూడా ఆయన ఉద్ధరిస్తూ ఉన్నాడు. అంటే తన యొక్క ధ్యానము ద్వారా ఆ శిష్యుడు ఎల్లవేళలా తనకి కనబడుతూ ఉంటాడు, అతను ఎంత దూరంలో అన్నా ఉండని. అటువంటి వాణ్ణి ఉద్ధరిస్తూ జ్ఞానాన్ని ఆ విధంగా ఇక్కడ నుండి కూడా అక్కడికి ప్రసరింపజేయగలిగినది. ఎందుకు అంటే ఇక్కడ అద్వితీయమైనది, సర్వవ్యాపకమైనటువంటిది సత్య వస్తువు. ఈ సత్య వస్తువు సర్వవ్యాపకమైనది అయితే ఆ యొక్క శిష్యుని యొక్క మనసు గురుపాదాల యందు క్రాంతము చేసి, మరి గురుపాదాల యందే తను లగ్నము చేసి అక్కడ ఏదో మరి తన కార్య నిమిత్తము, కుటుంబ నిమిత్తము ఆ విధంగా అక్కడ ఉండేటువంటి వాడు తన మనసంతా శ్రీ గురు శ్రీ గురుపాదాల యందే చిత్తాన్ని ఉంచి భజించేటువంటి వానికి శ్రీ గురుదేవుడు తన యొక్క ధ్యానము అనే బలిమి చేత, ఆ ప్రకాశము చేత ఎక్కడో ఉన్నటువంటి అర్హమ కలిగినటువంటి యోగ్యత కలిగినటువంటి శిష్యునికి జ్ఞాన సంపన్నునిగా చేసి ఆయన్ని ఆ సంకల్పము చేత ఉద్ధరిస్తూ ఉన్నాడు. ఈ విధంగా వీరి యొక్క భేదాలను, అంటే ఈ ఐదుగురి యొక్క భేదాలు, ఈ నలుగురి యొక్క భేదాలను కూడా తెలియాలి. అయితే ఇంకా కూడా మనం విచారించి చూస్తే వేదాంత శాస్త్రంలో ఏమని చెప్పబడుతుంది అంటే బ్రహ్మవిదుడు, బ్రహ్మ విద్వరుడు, బ్రహ్మ విద్వరీయుడు, బ్రహ్మ విద్వరిష్ఠుడు అనేటువంటి బ్రహ్మవేత్తలను నాలుగు రీతులుగా చెప్తూ ఉన్నారు. ఎందుకు? వేదాంత శాస్త్రాన్ని, బ్రహ్మ విద్యను అనుసరించేటువంటి ఈ యొక్క బ్రహ్మతత్వవేత్తలను గురించి చెప్తూ ఏ విధంగా అంటే మొట్టమొదటి వాడు బ్రహ్మవిదుడు, అంటే విజ్ఞాన సంపన్నుడై ఉంటాడు. విజ్ఞానము అంటే ఏ తెలిసినటువంటి జ్ఞానము ఉంటుందో దానిని అనుసరించి అనుభవాన్ని సమకూర్చుకున్నటువంటి వాడే విజ్ఞానం. ఆ విజ్ఞాన సంపన్నుడై ఉండి అంటే అనుభవ జ్ఞాని అని చెప్పవచ్చు. అయితే ఆ విజ్ఞాన సంపన్నత కలిగినటువంటి వాడు శాస్త్రాలలో చెప్పినట్లుగానే తాను ఆచరిస్తాడు. ఏ మొట్టమొదట అందుకే కదా అధ్యయనము అని చెప్పేది. ఎందుకు అంటే శాస్త్రాధ్యయనము. శాస్త్రాధ్యయనము చేయకపోతే నీకు సద్విషయాలను గురించి తెలియదు.
సద్విషయాలను గురించి సత్శాస్త్రాలు బోధించినప్పుడు ఏమని చెప్తాయి? గురువును ఆశ్రయించమని అప్పుడు చెప్తాయి. ఆ విధంగా తను సత్శాస్త్రాలను అనుసరించినప్పుడు సద్గురువుని కూడా తను మరి పొందినప్పుడు ఆ సద్గురువు యొక్క జ్ఞానబోధ ద్వారా వాడు ఆ జ్ఞానాన్ని అనుభవించి అనుభవానికి ఆ అనుభూతి చెందినటువంటి విజ్ఞానం ఏదైతే ఉంటుందో అదే విజ్ఞాన సంపద. జ్ఞాన సంపద అంటే తెలుసుకోవడం వరకే. తెలిసిన దాన్ని తన యొక్క అనుభవంలోకి అనుభవ సిద్ధి అంటే ఇది ఇలాగా ఉన్నది. ఏంటది? ఇప్పుడు ఏదైనా ఒక విషయాన్ని గురించి చేయాలి. ఆ చేసినప్పుడు దాని ఫలితం ఇది అని తెలియదు, కానీ ఆ విషయం చెయ్యాలి. చేసినప్పుడు దాని ఫలితం ఏంటి అది అనుభవించిన వానికి తెలుస్తుంది. ఎలాగంటే ఒక పదార్థం వండాం, ఆ పదార్థం యొక్క రుచి తెలియాలి అంటే వాడు దానిని రుచి చూడాలి. అంటే ఆ రుచి చూడాలి అంటే పదార్థాన్ని మొత్తం కూడా పక్వం చేయాలి. ఆ పక్వం చేసేటువంటిదే అదే పక్వం చేయకముందు తెలిసేటువంటిది జ్ఞానము, పక్వం చేసేటువంటిది ఆచరణ, దాన్ని రుచి చూసి దాని యొక్క స్థితి ఇటువంటిది అని తెలుసుకునేది అనుభూతి. అట్లాగే ఈ విజ్ఞాన సంపన్నుడైనటువంటి వాడు శాస్త్రాలలో చెప్పినట్లుగానే తాను ఆచరిస్తూ భక్తులను తరింపజేస్తూ ఉంటాడు. శాస్త్రాలలో ఏ విధంగా చెప్పబడింది అంటే మొట్టమొదట సత్శాస్త్ర అధ్యయనము అని చెప్పినట్లుగానే దానిని అనుసరించాడు. అనుసరించి దాని ప్రకారం ఆచరించాడు. ఆచరించి అనుభవాన్ని సంపాదించాడు. ఆ అనుభవ స్థితిలో తను పరమాత్మ స్థితి అంటే ఆ పరమాత్మ తానే అనేటువంటి స్వరూప సాక్షాత్కార స్థితికి వచ్చాడు. వచ్చినప్పుడు మరి ఇతరులకు తను బోధించాలంటే తన దగ్గర ఏదైతే ఉన్నదో అది మాత్రమే బోధించగలడు. అంటే ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా అతిథి వచ్చారు. అతిథి వచ్చినప్పుడు మనం ఏం పెడతాం? మన ఇంటిలో ఏదైతే మనం వండుకొని సిద్ధపరుచుకున్నామో భుజించేటువంటి పదార్థాలు వాటిని మాత్రమే మనం పెట్టగలం. అంతేగాని ఆ ప్రక్కింట్లోది ఈ ప్రక్కింట్లో తీసుకొచ్చి పెట్టలేం కదా. అలాగే ఇప్పుడు ఎవడైనా కొంత డబ్బు అవసరం వచ్చి వచ్చాడు, ఆ డబ్బు మన దగ్గర ఉంటేనే మనం ఇవ్వగలం, లేకపోతే మనం ఇవ్వలేం కదా. అలాగనే ఇక్కడ ఏ అనుభవ సిద్ధమైనటువంటి జ్ఞానం ఉన్నదో ఆ జ్ఞానము విజ్ఞానముగా మారినప్పుడు ఆ విజ్ఞానం యొక్క బలిమి చేత మరి ఆయన తనను ఆశ్రయించినటువంటి భక్తులను తరింపజేస్తాడు. అందుకే ఇతడు బ్రహ్మవిదుణ్ణే. అందుకే ఏమంటారు? గూఢగురువు అంటే రహస్యంగా ఉంటాడు. తన యొక్క తత్వం గురించి ఇతరులకి ఏమాత్రం ప్రకటించుకోడు. తను ఆ తత్వమునందు తాను ఏకమై ఉంటాడు. అటువంటి వాడు గూఢ గూఢ గురువు అంటే గూఢుడు అని చెప్పవచ్చు. ఇంకా రెండవ రకమైనటువంటి బ్రహ్మ విద్వరుడు అని చెబితే, బ్రహ్మ విద్వరుడు అంటే సత్కర్మలను కూడా వదిలి కేవలం బోధకుడే పరమహంస సంచరిస్తూ ఉంటాడు. ఇతడే దృఢమైనటువంటి గురుడు. మనం మొట్టమొదట ఏం చెప్పుకున్నాం? గూఢుడు, రెండవ వాడు దృఢుడు. అయితే ఇక్కడ బ్రహ్మవేత్తలు నలుగురుగా చెప్పుకున్నప్పుడు బ్రహ్మవిదుడు, బ్రహ్మ విద్వరుడు, బ్రహ్మ విద్వరీయుడు, బ్రహ్మ విద్వరిష్ఠుడు అని నలుగురు యొక్క బ్రహ్మవేత్తలను గురించి తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈ తెలియజేసుకునే దాంట్లో ఇప్పుడు బ్రహ్మ విద్వరుడు గురించి తెలియజేసుకుంటే ఆయన సత్కర్మలను, మంచి కర్మలను కూడా వదిలివేస్తాడు. అంటే ముందుగానే చెడు కర్మలు వదిలేశాడు. ఆ కర్మ అనేటువంటి దాన్ని వదిలేసి కేవలము బోధన మాత్రమే చేస్తూ పరమహంసలాగా సంచరిస్తూ ఉంటాడు. ఈతడే దృఢ దృఢ గురువు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.